అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా! దసరా నవరాత్రుల్లో ముఖ్యంగా మనం చేయవలసిన పని ఏంటంటే, ఇంటి గుమ్మానికి పసుపు రాసుకోవడం, ద్వారానికి మామిడాకుల తోరణంతో పాటు వేపాకుల తోరణం కూడా కట్టుకోండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలాగే ఆ రోజు పాత వాహనాలైనా సరే, కొత్త వాహనాలైనా సరే శుభ్రం చేసుకుని వాహన పూజ చేయించుకోవడం రెండోది. అయితే ఈ దసరా పండుగ నాడు అత్యంత శుభకరమైనటువంటి విజయ ముహూర్తం ఒకటి ఏర్పడబోతోంది. అంటే విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా ఖచ్చితంగా మీరు విజయాలు చూస్తారు. అవి విజయం సాధించే తీరుతుంది. ఎందుకంటే పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించిన ముహూర్తం ఏదైతే ఉందో అదే ఈ విజయ ముహూర్తం. ఇంతటి శక్తివంతమైన ముహూర్తం ఎప్పుడు? అక్టోబర్ 2వ తేదీన, అంటే దసరా పండుగ రోజు మధ్యాహ్నం 1:50 నుంచి 2:38 వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇంత అద్భుతమైనటువంటి అమృత గడియలు వదులుకోకూడదనమాట. అంటే కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులు కొనడం, కొన్ని మంచి పనులు చేయడం, అలాగే ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా ఖచ్చితంగా దాంట్లో మీరు విజయాన్ని సాధిస్తారు. ఒక ఉద్యోగానికి వెళ్ళినా, ఒక మంచి బట్టలు కట్టుకున్నా, ఏదన్నా సరే. అలాగే ఈ దసరా పండుగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిది అంటారు. దసరా పండుగ నాడు ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో వాళ్ళకి అదృష్టం కూడా కలిసి వస్తుంది, ధనవంతులు అవుతారు అని చెప్పి చెప్తారనమాట. అందుకని అందులోనూ ఇంకొక విశేషం ఏంటంటే 11 రోజులు వస్తుంది కాబట్టి మనం మరీ ముఖ్యంగా కాత్యాయని అమ్మవారి యొక్క అవతారం ఆ రోజు అలంకరించినప్పుడు ఖచ్చితంగా ఆ రోజు కాత్యాయని అమ్మవారి పూజలో పాల్గొనడం, పెళ్లి కాని వారు, పెళ్లి అవ్వాల్సిన వారు, పెళ్లిలో ఆటంకాలు వచ్చేవాళ్ళు, ఇలా ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతోందో మంచి వరుడు లభించాలి, లేకపోతే మంచి వధువు లభించాలి అని చెప్పి కోరుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా కాత్యాయని అమ్మవారి అలంకారం అది ఎప్పుడో తెలుసుకుని మరి ఆ పూజలోను ఆ అర్చనలోను పాల్గొని అమ్మవారికి మీ చేతనైనంత ఆ అర్చనా భాగంలో భాగస్థులు అవ్వండి. అప్పుడు మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ పోతాయి, పెళ్ళి అవ్వడానికి చాలా మంచి మార్గం దొరుకుతుంది అని ఖచ్చితంగా చెప్పచ్చు. కాబట్టి కాత్యాయని అమ్మవారి రూపం చాలా శక్తివంతమైన రూపం.